సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రం స్థానిక చౌరస్తాలో కస్తూరి ఫౌండేషన్ సభ్యులు వీరమల్ల కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నో వేల మంది పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటసారి కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి శ్రీచరణ్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించి స్థానిక చౌరస్తాలో కేక్ కట్ చేసి చెరువుగట్టులో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి చరణ్ మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రం స్థానిక చౌరస్తాలో కస్తూరి ఫౌండేషన్ సభ్యులు వీరమల్ల కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నో వేల మంది పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటసారి కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి శ్రీచరణ్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించి స్థానిక చౌరస్తాలో కేక్ కట్ చేసి చెరుగట్టులో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి చరణ్ మాట్లాడుతూ ఇంకా మున్ముందు ప్రభుత్వ బడులు బలోపేతానికై కస్తూరి ఫౌండేషన్ ద్వారా కృషి చేస్తామని, అలాగే ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఉన్నతమైన విద్య అందించడమే మా లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమం కోతులపురం మాజీ సర్పంచ్ పుట్ట సత్యం, గంగపురం సాయి, కొప్పు రామకృష్ణ, సూర్యపల్లి శివాజీ, కస్తూరి ఫౌండేషన్ సభ్యులు నరేందర్ రెడ్డి, రాచకొండ రమేష్, సిలివేరు సైదులు, బైకాని నరేందర్, ఆత్కూర్ గిరి, వెలిజాల శ్రీను, కట్కూరి శ్రీకాంత్, కొల్లూరు నవీన్, కొత్త భాను, వరికుప్పల పవన్, వేణు ప్రతిపతి, ప్రదీప్, పవన్, మధు, నవీన్ రెడ్డి, మహేష్, రామకృష్ణ, జాంగీర్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.